దీప నమస్కారం చేయండి.
సమర్పయామి స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి.
వస్త్రార్థం వక్షాం సమర్పయామి. ఉపవీతార్థం సమర్పయామి.
ఓషధయ సంవదంతే నవధాన్యాలు వేయండి 3 సార్లు. ఓషధయ సంవదంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి కొంచెం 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 యస్మై కరోతి బ్రాహ్మణ రాజన్ పారయామసి.
ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో. ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో. నీ మదిలో మహాదేవుడినే కొలువుంచగా కైలాసమువో, అతని పాదము చందన వెలిగే హారతివో. ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో. ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో.
సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
భారతీయ సంస్కృతికి గోసంతతి మూలధనం, అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం.
జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం.
జేజేలు పలికేము గోమాత, సిరులిచ్చి వరమిచ్చే గోమాత, కరుణించి కాపాడి గోమాత, ఇలవేల్పువై.
నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో. ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో. నీ మదిలో మహదేవుడినే కొలువుంచగా కైలాసమువో, అతని పాదము చందన వెలిగే హారతివో. పామరునికి పరమేశ్వరుడిని అందించే మంత్రం నీవేనో. ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో. నిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో.
ఈ ఇంటిలోకి ఎందుకు వెడుతున్నానంటే, ఈ ఇంటిలోకి వెళ్ళి ఏ అనారోగ్యము లేకుండా నేను చిరకాలము సంతోషంగా ఉండడానికి ఇంట్లోకి వెడుతున్నాను. అలా వెళ్ళాలి అంటే వాస్తు పూజ చెయ్యాలి లక్ష్మణ అంటాడు. అది శాస్త్రాన్ని పాటించడం అంటే. అలా ఇంటికి వాస్తుశాస్త్రం ఎలా ఉంటుందో దేవాలయానికి ఆగమం అలా ఉంటుంది. ఆ ఆగమ ప్రకారం దేవాలయాల్ని నిర్మాణం చేస్తారు. ముఖమంటపము, అర్ధమంటపము, అంతరాలయము, అంతరాలయములో దీపములు, దీపముల యొక్క కారం చేస్తాం. రామాయణంలో కోవిదార వృక్షం ముద్రగా కలిగిన పతాకం కనపడుతుంది రామలక్ష్మణులకు. అదిగో అది మన కోసల దేశం యొక్క సైన్యం, దశరథ మహారాజు గారి సైన్యం. అందుకే భారతంలో ఒక్కొక్క జెండా మీద ఉన్నటువంటి గుర్తును పట్టి ఒక్కొక్క వీరుడున్నాడు అని చెప్తారు. దేవాలయంలో ధ్వజం ఉండడం కాదు, కేవలం జెండా ఎగరేయరు. ధ్వజమునకు స్థానంలో ధ్వజస్తంభం ఉంటుంది. ఆగమంలో ఎలా చెప్పారో అటువంటి కర్రతో తయారు చేసి బాగా ఎత్తుగా పెట్టి ఉంచుతారు ధ్వజస్తంభాన్ని. ధ్వజస్తంభం కనపడింది అనుకోండి, ఎక్కడి నుంచైనా ముందు ధ్వజస్తంభం కనపడుతుంది. గుడి గోపురం కూడా కనపడచ్చు, కనపడకపోవచ్చు.
ధ్వజస్తంభం కనపడేటట్టుగా ఉంచుతారు. అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, ప్రఖ్యాత దేవాలయాలలో ధ్వజస్తంభాలు కనపడకుండా చుట్టుపక్కల భవన నిర్మాణాన్ని అనుమతించరు. మీరు ఎంత దూరంలో నిలబడినా ధ్వజం కనపడాలి. అలా కనపడకుండా బయట భవన నిర్మాణాన్ని అంగీకరించరు. ఇంతకన్నా ఎత్తు పెట్టడానికి వీల్లేదు, ధ్వజం కనపడదని చెప్తారు. ధ్వజం ఎందుకు కనపడాలో తెలుసా? రెండు కారణముల చేత కనపడాలి. ఒకటి, మీరు సేద తీరుతారు. అమ్మయ్యా, నా తండ్రి ఉన్న స్థానం కనపడుతోంది, ఇక నిర్భయత్వం, అక్కడ పరమేశ్వరుడు ఉన్నాడు. రెండు, సంధ్యావందనానికి వేళైపోయింది. పూర్వం దేవాలయంలో అరుగుండేది. గబగబా వెళ్ళి తటాకంలో స్నానం చేసి అక్కడ కూర్చుని సంధ్యావందనం చేస్తాడు, వేళ దాటిపోకుండా. సమాజమునందు ఎవరు ఏ పని చెయ్యగలరో వాటన్నిటినీ చేసుకోవడానికి కేంద్ర స్థానము దేవాలయము. ఆ దేవాలయం అక్కడున్నది, పరమేశ్వరుడు ఉన్నాడు, గుర్తు ధ్వజం. ధ్వజం కనపడితే గుర్తు ఏమిటంటే అక్కడ ఆ పరిసరాల్లో ధ్వజం ఎంత దూరం కనపడుతుందో అంత దూరం ఏది జరిగినా అది భగవంతుని యొక్క సేవ కొరకు, ఉత్సవం కొరకే జరగాలి తప్ప వేరొక కార్యం మీద జరగకూడదు. అలా వీధిలోంచి అవతల వీధిలో నేను ఇల్లు కట్టుకున్నాను, యువతల వీధిలో కాపురం ఉంటున్నాను, గృహప్రవేశం చెయ్యాలి, మంగళవాద్యాలతో సింహాసనం పట్టుకుని వెడుతున్నాను ఆ ఇంట్లోకి చేరిపోదామని. ఇప్పుడు ధ్వజస్తంభం కనపడింది, మంగళవాద్యాలు ఆగిపోవాలి. అది దేవుడి ఊరేగింపు కాదు, నేను గృహప్రవేశానికి వెడుతున్న మంగళవాద్యాలు ఆగిపోవాలి. ఎంత దూరం ఆగిపోవాలో తెలుసా? మళ్ళీ ధ్వజస్తంభం కనపడటం ఆగిపోయే వరకు మంగళవాద్యం మోగకూడదు. అలాగే తలపాగాలు అవి పెట్టుకుని ఉంటే తీసేస్తారు. ఈశ్వర స్థానం ఉంది, పరమ మర్యాదతో దాని ముందు నుంచి నడిచి పెడతారు. రెండు, ధ్వజస్తంభం ఉంది, గుర్తేమిటో తెలుసా? అక్కడ ఉత్సవాలు జరుగుతాయని గుర్తు. ధ్వజస్తంభం లేదనుకోండి, అక్కడ ఉత్సవాలు జరగవు అని గుర్తు. ఒక్క పూజలు వినా ఏ ఉత్సవము జరగదు అని గుర్తేమిటంటే ధ్వజస్తంభం ఉండదు. ధ్వజస్తంభం లేని దేవాలయంలో ఉత్సవం చేయరు. ధ్వజస్తంభం ఉన్న దేవాలయంలోనే ఉత్సవం చేస్తారు. మీకు నేను బాగా